Synthetic intelligence అంటే SI technology. ఇది కేవలం డేటా ప్రాసెసింగ్ లేదా ప్రోగ్రామింగ్కు పరిమితం కాదు. ఇందులో మనిషిలాంటి అవగాహన, ఆలోచించే శక్తి, సృజనాత్మకత ఉంటాయి. సాధారణ భాషలో చెప్పాలి అంటే ఇది నేర్చుకున్న సమాచారంపై మాత్రమే పనిచేయదు, కొత్త పరిస్థితులను అర్థం చేసుకొని నిర్ణయాలు తీసుకోగలదు. అందుకే దీనిని ఏఐ కంటే చాలా శక్తివంతమైందిగా భావిస్తూ ఉన్నారు. ఏఐ ఎస్ఐ రెండింటిని పోల్చి చూస్తే తేడా స్పష్టంగా కనిపిస్తుంది. ఉదాహరణకు ఏఐ ఎస్ఐలు చదరంగం ఆడితే ఏఐ నియమాలు, పాత ఆటల డేటాను ఆధారంగా మాత్రమే ఆడుతుంది. ఎస్ఐ నియమాలను అర్థం చేసుకోవడమే కాకుండా ప్రత్యర్థి ఆటగాడి వ్యూహాన్ని, ఊహించని ఎత్తులను కూడా వెంటనే పసిగట్టి ఆటను సర్దుబాటు చేసుకుంటూ ఉంటుంది. దీన్ని బట్టి ఆలోచిస్తే ఎస్ఐ కేవలం మిషన్ లాగా ఆదేశాలను పాటించే వ్యవస్థ కాదని, మనుషుల్లా ఆలోచించే, నేర్చుకునే సామర్థ్యం కలిగి ఉంటుందని స్పష్టమవుతుంది.